హాయ్ అండి, ఈ పూట అయితే మేము నిన్న వచ్చాం కదా. ఈ పూట మేము ఏం చేయబోతున్నాం అంటే చపాతీలను ఆమ్లెట్ కర్రీ చేయబోతున్నాం.
చపాతీలు.
ఆమ్లెట్ కర్రీ ఏం తప్ప కొంచెం డిఫరెంట్గా ఉంది అనుకుంటారా? చూస్తామండి, మీకు అర్థమవుతాం అనేది. ఓకేనా? ఈరోజు నేను, మా చెల్లె, బుజ్జి, మేము ముగ్గురు కలిసి విధంగా విజయ్ కూడా వస్తాడు. విజయ్ కొంచెం బయటికి వెళ్ళాడు, తర్వాత వస్తాడు. ఓకేనా? ఒకరు ఒక్కొక్క పని చేస్తూ ఉంటాం, చూసేవండి.
అండి, ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నం అవుతుంది అనమాట. ఇంక మా అమ్మ కూడా పనికి వెళ్ళింది, మా చెప్ప పెట్టుకుని పనికి పోయింది. మా అమ్మ వచ్చే టైం కూడా అయింది కదా. వచ్చేలోపు కర్రీ అనో చపాతీలు చేస్తే ఇంక లంచ్ చేయొచ్చు. ఇంకా నైట్ 4:30కి అప్పుడు ఏదో ఒక స్నాక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ముందు చపాతీలు కర్రీ చేసుకొని తిని ఎలా ఉందో చూద్దాము. తప్పకుండా చూసేయండి.
చపాతీలు కర్రీ చేసుకుంటా, చపాతీలు చేస్తున్నావా?
చపాతీల్లో కర్రీ, చపాతీ రెండు.
ఓకే అండి, చూస్తామండి. ఓకే అండి, ఇప్పుడైతే మా చెల్లి అయితే పిండి కలుపుతూ ఉంది, బుజ్జి అయితే ఒక పక్క ఉల్లిపాయలు కట్ చేస్తూ ఉంది. నేనైతే వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నాను, అంటే ఎలా చేయాలి ఏం కదా అనేది. ఓకేనా?
ఉల్లిపాయలు
కెమెరా ఫ్లిప్ చేస్తా, చూసేయండి. గోధుమ పిండిని ఎప్పుడైనా లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటా ఒక డైరెక్షన్లో తిప్పుతూ ఉంటే ఈ ఉండలు ఉండలుగా ఫామ్ అవుతాయి. దాని తర్వాత ఏం చేయాలంటే ఇంకా ఉండలు ఉండ అయిన తర్వాత మొత్తాన్ని గట్టిగా కింద టోస్ట్ చేయాలి, అప్పుడు పిండి బాగా కలిసిద్ది. నీళ్ళు సరిపోవాలి. ఇటుపక్క అయితే బుజ్జి ఆనియన్స్ కట్ చేస్తుంది. ఇప్పుడైతే మనం ఆమ్లెట్ కర్రీ అని చెప్పాను కదా, ఫస్ట్ ఆమ్లెట్ చేసుకోవడానికి మన గుడ్లన్నిటినీ
స్పూన్ వెనక.
ఉల్లిపాయలు, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకొని, ముందు అవి కాదు, ముందు గుడ్లు కొట్టే ముందుగా అయితే గుడ్లన్నీ కొట్టేసుకొని వేసుకున్నాం దాంట్లో. టింగ్ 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 టింగ్, వెరీ నైస్. ఈ విధంగా గుడ్లన్నీ కొట్టేసుకొని తర్వాత వీటిని బాగా బీట్ చేసుకోవాలి నొరగొచ్చేదాకా. ఇంకా పట్టుకో, నేను చేస్తా. ఇప్పుడు మన గుడ్లని కొట్టేసి దీంట్లో వేసేసాం కదా, ఇప్పుడు ఏంటంటే బాగా బీట్ చేసుకోవాలి, బాగా నొరగొచ్చేదాకా బీట్ చేసుకోవాలి.
దీన్నైతే కొబ్బరి నూనె వచ్చిందా బాగా కలుపుకోవడం అయిపోయింది. ఇంకా ఆనియన్స్, అలానే కొంచెం పసుపు వేసుకోవాలి. అలానే కొంచెం కారం, అలానే సాల్ట్ టేస్ట్కి సరిపడంత. ఇవి మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ ఫస్ట్ ఉల్లిపాయ ఎందుకు కలుపుతున్నాం అంటే ఎగ్స్లో కలిపితే సరిగ్గా కారం కలవదు, అది ఉండలు అయ్యి సరిగ్గా మిక్స్ అవ్వకుండా ఉండేది. అందుకని చెప్పి ఈ విధంగా ముందుగానే వీటిలో కలుపుకున్న తర్వాత దాంట్లో కలిపేసాం అనుకో సరిపోయేది.
అది ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చి దీంట్లో పోసేయటం.
అన్నయ్య భలే చేస్తున్నాడు.
నిన్న కొంటలో బాగా వచ్చు.
నీకు తినటం వచ్చు,
నీకు చేయటం వచ్చు.
ఇప్పుడు వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇంకా చూసారా, మన ఎగ్ మిక్స్ అయితే ఈ విధంగా కలుపుకున్నాం ఆమ్లెట్కి. ఇప్పుడు ఒకసారి ట్యాప్ చేయి, పైకి ఎత్తమే. ఇక్కడ దగ్గర అసలు పైకి ఎత్తలేకపోతున్నాం.
ఎలా అయితే కర్రీలోకి ముందు మన్నాయి చేస్తానంటున్నాడు ఆమ్లెట్లు. మరి నాకు ఎంతవరకు నమ్మకం ఉందో ఎంతవరకు నమ్మకం తెలియదు.
గ్యాస్
సో గ్యాస్ ఆన్ చేయటమే రాలేదు.
అదే
వచ్చింది మొత్తానికైతే. మా అన్నయ్య ఆమ్లెట్ చేస్తాడంట, చూద్దాం.
ఆయిల్
పిచ్చోడు పచ్చడి తిన్నా.
ఇప్పుడైతే ఆమ్లెట్ వేస్తున్నాడు మా అన్నయ్య.
అమ్మ ఒకసారి చేయబెట్టి చూడమ్మ, కాలుతున్నా లేదా?
వద్దులే నాకు వద్దులే అన్న.
అదే
అలానే ఓ పక్క మా వదిన టమాటాస్ కట్ చేస్తా,
అయ్యే గీరు విజయ్, మళ్ళీ ఆమ్లెట్ నల్లగవుతుంది.
సన్నగా కట్ చేసుకున్నాం.
ఆయిల్
గొయ్యి చాలు.
లేదు అసలు
ఆయిల్ ఎక్కడ ఉన్నాయి?
నిజమ్మా, ఏం కూర వండుతున్నావు అమ్మాయి?
కానీ అన్న ఆమ్లెట్లే
మొత్తం ఎన్ని ఆమ్లెట్లు చెప్పు?
మొత్తం 10 రావాలి.
10 రావాలా?
సరే చేయండి ఇద్దరు. ఎడ చేస్తారా కూర తినాలో మరి పారిపోవాలా బాత్రూంలోకి.
చాలా బాపు. ఓహో అటు కాదు.
అటుగా ఉండు విజయ్.
దాన్ని చేయమాకండి, అసలు మీకు ఆమ్లెట్టే రాదు.
ఏంది మా అన్నయ్య నాయకాలు చేస్తున్నా?
ఇప్పుడు ఈ ఆమ్లెట్ది
అవి ఆమ్లెట్లో నీళ్ళు పోస్తారా?
పోయిరు.
మా ఆవిడ ఎంత జీనియస్ అంటే, ఇప్పుడు మనం ఆమ్లెట్ చేసుకుంటాం కదా, ఆమ్లెట్లో వాటర్ యాడ్ చేసుకోవాలంట. ఎందుకంటే వాటర్ యాడ్ చేస్తే 2 ఎక్స్ట్రా వస్తాయి అంట. అందుకే చెప్పి వాటర్ యాడ్ చేయింది, వాటర్ యాడ్ చేయి అంటుంది. ఇదేం దోశలు పిండి అనుకుంటుంది పాపం మా ఆవిడ.
అవును మూసుకో.
లైట్గా ఆయిల్ వేసేదాన్ని పైన సైడ్లీ.
ఇద్దరు
అదండి సంగతి.
ఓ నేను ఆపుతున్నాను, దాన్ని ఆపు.
ఆపట్లా అయితే ఒక ఆమ్లెట్ అయిపోయింది.
నేనే తీసింది.
ఇప్పుడు ఇంకో ఆమ్లెట్ చేయబోతున్నాం.
పలక కాకపోతే నేనే తీసింది.
ఇదిగో విజయ్ పోసి. అబ్బో నువ్వేం తీసింది?
పలక నీకు ఏడాలి.
ఏం నీళ్ళు పోయి తీసావా?
మూసుకో.
అది ఆ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఇటు సైడ్లో.
ఏం ఖాళీగా ఉండి ఏం చేయాలి? అంతలో ముద్దలు చేసిదా
ఆహా ఉండు కొద్దిసేపు, నీకు తర్వాత చాలా పని ఉంది. రొట్టెలు చేసే పని నీదేగా.
నన్ను మర్చిపోయినా. ఏం రుద్దనాయ్యా? అన్ని ఉల్లిపాయలు.
మంచిగా మా అన్నయ్య రుద్దేది.
నిదానంగా ఫ్లిప్ చేసుకోవాలి, లేకుంటే మాడిపోయింది.
ఇందాక చపాతీ పిండి కలపలేదు, కనిపిస్తుంది ఇప్పుడు.
వావ్, చూసారా మనం ఫ్లిప్ చేసే ఆమ్లెట్ ఏ విధంగా ఉందో. హై ఫ్లేమ్లో ఉంటే తొందరగా తిప్పుకోవాలి, లేకుంటే కింద అడుగు మాడిపోయింది. ఆమ్లెట్ అయితే తీసేసుకుందాం, అయిపోయింది. ఇట్లా లైట్గా కాల్చుకుంటే సరిపోయింది. ఆయిల్ పోసే.
సమస్య సామాన్లు పెట్టాలి, అలా ఇప్పుడు చేసింది.
ఇదిగోండి, ఇంతకైతే బాగా పిండిని కలిపేసాం కదా. చూసారా ఏ విధంగా కలుపుకున్నాం. అట్లా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత ముద్ర ముద్దలు చేసుకొని అన్నీ ఒకేసారి చేయవచ్చు. చిన్న చిన్నవి చేయి, పెద్ద పెద్ద వద్దు, చిన్న చిన్నవి చేయి. ఆ మాదిరి సరిపోతాయి. అట్టగా మొత్తం ముద్దలు చేసుకోవాలండి. ఒక పక్క అయితే మా చెల్లి అయితే టమాటాలు కట్ చేస్తుంది, కూరగాయలన్నీ. ఒకటి టమాటా, రెండు పచ్చిమిరకాయ, ఉల్లిపాయ ఏది.
ఉల్లిపాయ
ఇప్పుడైతే బుజ్జి రొట్టెలు చేయబోతుంది. వాళ్ళన్నయ్య అయితే లడ్లు వేస్తున్నాడు, గోధుమ పిండి లడ్లు. మా చెల్లి అయితే ఇప్పుడు ఆనియన్స్ కట్ చేస్తుంది. నేనేం చేస్తానంటే బుజ్జి వీటిని చపాతీలా చేసిన తర్వాత నేను వీటి మీద కాలుస్తాను. ఎట్ట కాలుస్తానో చూస్తా ఉన్నాను.
ఇదంతా అయితే చూడాలి ఉండే.
అయితే బుజ్జి చపాతీలు చేయడంలో నెంబర్ 1 అసలుకి. వాళ్ళ స్కూల్లో అచ్చం ఇయే నేర్పించారంట రొట్టెలు చేయటం.
ఎందుకు చెబుతావు అట్ట?
ఒకటి రెండు వేసి చేసేది అమ్మ.
మా మేడాలు చూస్తే మళ్ళీ ఫీల్ అవుతారు,
ఎందుకు
రొట్టెలు నేర్పించారని చెప్పి.
మొహం కూడా అట్టే ఉంది ఏది మీ మేడాలు.
చాలే మనకు.
పెను మీద మాట దొరుకుతున్నావు. ఉల్లిపాయ ఎవడన్నా కడుగుతాడా?
ఇదిగోండి చపాతీ అయితే రెడీ అయిపోయింది కదా.
నువ్వు ఉల్లిపాయ కడుగుతూ కడుగుతుంది.
ఇప్పుడు దీన్ని మనం పెనం మేనేద్దాం. అండి ఇప్పుడు చపాతీలు అయితే ఒక పక్క బుజ్జి చేస్తూ ఉంది, అది ఇటు పక్క మా చెల్లి అయితే చపాతీలు కాలుస్తూ ఉంది. ఎట్ట కాలుస్తుంది ఏం కదా. ఇగో ఈ విధంగా లైట్గా ఆయిల్ అప్లై చేసుకుంటూ మన చపాతీని కాల్చుకోవాలి. తిప్పే ఆ విధంగానే అట్టగా మొత్తం చేసుకోవాలి. అది ఇదేం కాలలేదుగా,
బాగా కలవాలి ఇంకా.
ఇది కాలే. ఈ విధంగా చపాతీలన్నీ కాల్ చేసుకోవాలి. కాల్చిన చపాతీని ఒకటి టేస్ట్ చేద్దాం. బాగుంది.
సరేనండి, ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం కదా. ముందైతే కర్రీకి తగినంత ఆయిల్ పోసుకుందాం. మన అయితే ఆ పక్క సినిమా చూస్తా చపాతీలు కాలుతున్నాడు. మరి కాలుతున్నాడో మాడు పెడతాడో చూద్దాం. మా ఒక పక్క మా వదిన రుద్దుతుంది. ఇప్పుడే నేను లేచింది. ఇంకా 15 వంటలు ఉన్నాయి చేసిద్ది. అంతలే కర్రీ వీడియో తీద్దామని చెప్పేసి అయితే నేను తీస్తున్నాను. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిందా కాగాలి మనం. మన చపాతీ చూడండి ఎట్టుందో. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. సన్నగా నైస్గా తరిగిన ఆనియన్స్. అదిగోండి, ఆనియన్స్ వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. సరేనండి, ఇంకా ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయినాయి కదా, పచ్చిమిర్చి వేసుకుందాం.
మెత్తపోను మొట్టాలి స్వామి, ఆడ దోశ పెట్టాల, రెండు దోశలు పెట్టాల.
పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ కూరలో బాగా మసాలా కూడా వేద్దాం.
వేద్దాం.
ఇంకా అలానే కసూరి మిత్తి వేసుకుందాం కొంచెం లైట్గా. ఇంకా వేసుకొని కూర అంతా బాగా కలిదిప్పుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది అది వేసుకునే లేక కర్రీ. చూడండి, అలానే దాని తర్వాత ఏంది నువ్వు
బాగుంది కదా.
అలానే కర్రీ మీద మూత వేసుకుందాం. అలానే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని బాగా కలిదిప్పుకోవాలి దాన్ని. అలానే దీంట్లో పసుపు వేసుకుందాం.
ఇంట్లో మనం చేస్తున్నాం.
పసుపు వేసుకొని బాగా కలిదిప్పుకుందాం. ఉంది కదండి. ఇంకా అలానే దాంట్లో టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు వేసుకొని వాటిని కలిదిప్పుకుందాం ఒక 5 నిమిషాలు. అలానే దీంట్లో టేస్ట్కి సరిపడంత సాల్ట్
వాసన బొంగ వాసన, బొంగ వాసన. ఎంత మనల్ని చేస్తారు కానీ.
సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని బాగా కలిదిప్పుకుందాం. టమాటాలు మగ్గేంత వరకు బాగా తిప్పుకొని ఇంక మూత పెట్టుకుందాం. మగ్గిన తర్వాత చూపిస్తా. సరేనండి, ఇంకా కర్రీ అయితే ఇంకా టమాటాలు కూడా మగ్గినాయి. దాంట్లో టేస్ట్ సరిపడంత కారం వేసుకుందాం. కారం అను ఇంకేంటిది బావ,
ధనియాలు
కానీ టేస్ట్ సరిపడంత ధనియాల పౌడర్ అనమాట. అవి రెండు వేసుకొని బాగా కలిదిప్పుకోవాలి. బాగా ముక్కలో పట్టేటట్టుగా బాగా కలిదిప్పుకుందాం. అలానే ఇంకో పక్క అయితే నేను కొంచెం చపాతీలు కాలుస్తూ ఉన్నాను. అయితే ఇంకా బావ అయితే కర్రీ చేయడం కూడా అయిపోయింది.
అలానే కొంచెం కొబ్బరి పొడి
గ్రేవీ కోసం.
గ్రేవీ కోసం వేసుకొని దాన్ని బాగా కలదిప్పుకున్నాం. అలానే అడుగు అంటుకోవడానికి కొన్ని వాటర్ పోసుకున్నాం. వాటర్ పోసుకొని మూత వేసుకున్నాం. మూత పెట్టుకుందాం. చపాతీని చేసిన ఆమ్లెట్ని దాన్ని అయితే సన్నగా ముక్కలు కట్ చేసుకుందాం. అలా సన్నగా
ఆ అమ్మాయి చెప్పినా ముందర మేము మా అబ్బాయిని అడిగి చెప్తారమ్మా. ఇదైతే ఐదు,
అలా కట్ చేసుకోవాలి ముక్కలు.
ఇదైతే ఐదు యువకులు కదా ఫోటో దుండు ఆయన దుండు ఆయన.
ఆమ్లెట్ని ముక్కలు చేసుకొని కర్రీలో వేసుకోవాలి. ఇంకా కర్రీలో అయితే కొన్ని వాటర్ పోసుకొని, ఇంకా వాటర్ పోసుకున్న తర్వాత అలానే మన ఆమ్లెట్ ముక్కలు ఉన్నాయి కదండి, ఇంకా అందుక అవి ఇంకా కట్ చేసుకున్న ఆమ్లెట్ ముక్కలను అయితే కర్రీలో వేసుకుందాం. అలానే దాంట్లోకి సన్నగా కట్ చేసిన ఆమ్లెట్ ముక్కలను వేసుకుందాం కర్రీలో. ఇంకా ముక్కల్ని కర్రీలో వేసుకొని బాగా కలిపుకుందాం.
ఇప్పుడు నేను రెట్టి రెట్టి కోసం వచ్చిండు.
కానీ ఆమ్లెట్ అదే మన ఆమ్లెట్ ముక్కలు వేసుకున్నాం కదండి కర్రీలో, అవి మునిగేంత వరకు అయితే కొన్ని వాటర్ పోసుకొని గ్రేవీ కోసం అది కూడా వేసుకున్నాం కదా, గ్రేవీ గ్రేవీగానే ఉంది. ఇంకా అలానే టమాటా ముక్కలు అవన్నీ వేసేసరికి బాగా గొత్తగా వచ్చిందనమాట. అది కూడా ఒక 2 నిమిషాలు ఉంచితే సిమ్లో వాటికి ఆ గుజ్జు అనేది పట్టిద్ది అనమాట. ఇంకంతలో మూత పెట్టుకున్నాం ఒక 2 నిమిషాల పాటు.
ఓకే అండి, మొత్తానికి అయితే గంట పెట్టి కష్టపడి ఇప్పటికైతే మన కర్రీ అయితే అయిపోయింది. చపాతీలు కర్రీలు అన్నీ అయిపోయినాయి. ఇన్ని ఎందుకు ఒకేసారి వేసావు?
అదే పిల్లల తన్నులు తినిద్ది నా చేతులు ఇప్పుడు.
అంటే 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 పోరే తొందరగా. ఏ ఆ పిల్లకే
ఏ గాలి రాలేదు, గాలి
మా అన్నయ్య మరి తిండికి కరువు అయిపోయాడు.
ఆ ఫ్యాన్ గాలి రాలేదు అసలుకి.
అన్న కూర వేసుకో, టేస్ట్ చేద్దాం. ఆల్రెడీ మా అన్నయ్య 2 అయిపోయినాయి అనమాట.
సూపర్ డాబా స్టైల్ లాగా మొత్తం మొన్న మిగిలిన మసాలాన్నీ వేసి చేశాను. పర్ఫెక్ట్గా కుదిరింది.
ఇంకో
బాగుంది.
చెప్ప కొంచెం చెప్పురా, ఎట్టుందో?
బాగుంది.
ఉప్పు సరిపోలే కూర.
ఉప్పు సరిపోదా?
సరిపోయిన వేసింది రై.
సరిపోయిందా?
మాకు సరిపోయింది, మా నాయన సప్పగా ఉంది.
ఇది
అచ్చా సెల్లడి అత.
మీ చెల్లి చెప్పని ఎట్టుందో ఆగు.
అదే మొత్తం.
నువ్వు చెప్పు ఎట్టుందో. ఎట్టుంది?
దావే సెల్లు భయ
ఏం చేస్తున్నా అబ్బాయి?
మన ఆమ్లెట్ కర్రీ అయితే ఏ విధంగా ఉందో, చపాతీలు అయితే లైట్గా పలసంగా చేసి లైట్గా కాల్చాము. ఆయిల్ కూడా లైట్గానే వేసాము. ఇది ఆమ్లెట్, ఇప్పుడే చేసిన ఆమ్లెట్స్ ఇవన్నీ. ఆమ్లెట్లోకి చపాతీని ఈ విధంగా ముంచేసుకొని కర్రీ కర్రీగా తినాలి, బాగా గుజ్జు గుజ్జు తినాలి.
తినే.
సూపరా.
నీళ్ళు మొత్తం కారుతున్నాయి పక్కకు.
నువ్వు కానీ కానీ కానీ
తింటలే కానీ.
తినాలి, తింటాడే. బాగుందా? బాగుందమ్మా, బాగుందా?
బాగానే ఉంది.
టేస్ట్ ఎట్టుంది?
ఇది మన ఆమ్లెట్ కర్రీ, ఏదే చపాతీలు. అది ఈరోజు వీడియో.
దెబ్బ అందరు పల్లెలు ఖాళీ అయిపోయింది.
గాలి అవుతుందా?
ఏటో అవుతుంది.
సర్లే, మళ్ళీ చేయాలంటే.
సరేనండి, ఇంక ఇప్పుడు దాకా అయితే వీడియో చూసారు కదా, చేసింది తిన్నదైతే. ఇంక ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇంకా ముందు ముందు ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, సరేనా? తప్పకుండా చూసేయండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం.